ఏజెన్సీ ప్రాంతంలో ఐటిడిఏ ఏజెన్సీ డీఎస్సీ నోటిఫికేషన్ వేయాలని, అదేవిధంగా జీవో నంబర్ 3ను పునరావృతం చేసి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో 100% రిజర్వేషన్, ఏజెన్సీ స్థానిక విద్యార్థులకు ఉపాధి అవకాశాలు ఇవ్వాలని అసెంబ్లీలో మాట్లాడిన గౌరవ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ గారికి ఏజెన్సీ డీఎస్సీ సాధన కమిటీ ఉమ్మడి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు ఏజెన్సీ డీఎస్సీ సాధన కమిటీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కమిటీ.
ఐడిఏలకు సంబంధించి ముఖ్యంగా 2008లో డిఎస్సి పడింది సార్. మనం ఎన్ని చేసినా
ఇది షార్ట్ డిస్కషన్.
షార్ట్ డిస్కషన్ సార్, ముగిస్తా. సేమ్ సేమ్ చెప్తా సార్, ముగిస్తా సార్. 2008లో సార్ డిఎస్సి పడింది. మరి మనం ఈ 10 సంవత్సరాలు మేము అనుకున్నాం సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరేమున్నా సరే వాళ్ళు ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళకి గుర్తొచ్చేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనం ఎందుకు కోరుకున్నాం సార్ తెలంగాణ రాష్ట్రం అంటే, సరే ఆ పాలకులందరూ కూడా మనకు అన్యాయం చేస్తున్నారు, మన పాలకులు ఉండాలి, మన ప్రాంతం వాళ్ళు ఉండాలి. సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు న్యాయం జరగలే, మాకు ఉద్యోగాలు రాలే, ఏం కాలే. సరే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రమైన మన ప్రాంతాన్ని న్యాయం జరగాలి కదా. మరి ఈ 10 సంవత్సరాల ఐడియాలు కావచ్చు, డిఎస్సీలు కావచ్చు, ఏమైనా చేయాలి కదా, ఏం జరగలే. అందుకే నేను ఏమంటున్నానంటే ఐడియాలకు ప్రత్యేకమైన డిఎస్సీలు ఏర్పాటు చేస్తుండే, అవన్నీ కూడా ఏర్పాటు చేయడం లేదు. అదేవిధంగా అతి ముని బయటికి తీసేస్తే ఎట్లా విలువిల్లాడి కొట్లాడి చచ్చిపోతుందో చేప. ఈరోజు ఆదివాసుల పరిస్థితి సార్, జియో నంబర్ 3 తీయడం వల్ల ఈరోజు వాళ్ళకి ఎవ్వరు కూడా ఉద్యోగాలు రావు సార్. సార్ స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా వాళ్ళు ఇప్పటికీ ఈ సమాజానికి దూరంగా ఉండి ఇప్పటికీ కొండ కోనల్లో ఈరోజు కొలాంలు తడకలమ్ముకుంటూ, తోటలు పచ్చిబుడ్లు వేసుకుంటూ ఈరోజు పోడు వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు సార్. మరి ఎంతో కొంత ప్రభుత్వ సహకారంతో ఎంతో కొంత చదువులు చదువుకుంటే డిఎస్సి రాకపోతే, మరి ప్రత్యేకమైన ఆ ప్రాంతాని కోసం రక్షణ కల్పించకపోతే కొంత ఇబ్బంది అయింది సార్. దానిలో భాగంగానే ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిట్టల్ గారు మా దగ్గర పనిచేశారు, సిఎస్ శాంతికుమారి గారు మా దగ్గర పనిచేశారు, ఆర్వి కర్ణన్ గారు మా దగ్గర పనిచేశారు, దివ్య మేడం గారు మా దగ్గర పనిచేశారు సార్. మా దగ్గర ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే విపరీతమైన సమస్యలు ఉన్నాయి సార్. ఎందుకంటే ఇవి పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో మా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. జియో నంబర్ 3 పోవడం వల్ల మాకు ఎవరు కూడా ఉద్యోగాలు రావు సార్. కాబట్టి దీని మీద ఏదో ఒక యాక్ట్ రూపంలో తీసుకొచ్చి తప్పకుండా యథావిధిగా ఇది చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా సార్ మా ప్రాంతంలో.